యేసుక్రీస్తుని నమ్ముకుంటేనే మనమంతా పరలోకాన్ని చేరుకుంటామండి. అలాగే మేము క్రైస్తవులం అని చాలామంది బ్రతుకుతున్నారండి. క్రీస్తు నమ్ముకున్నాం కదా, మేమంతా పరలోకాన్ని చేరిపోతాము అని చాలామంది ఇలాగ ఆలోచించి బ్రతుకుతున్నారు. మేము ఆదివారం చర్చికి వెళ్తున్నాము, బైబిల్ చదువుతున్నాం కదా, మేమంతా క్రీస్తు నమ్ముకున్నాం కనుక మేమంతా దేవుడు యేసుక్రీస్తు మాకు పరలోకానికి ఇస్తాడనే ప్రతి ఒక్కరూ ఇలాగ అనుకుంటున్నారు. కానీ క్రీస్తులాగా బ్రతకట్లేదండి క్రైస్తవులు. క్రీస్తు అడుగు జాడలో మనము బ్రతకాలి, అప్పుడే పరలోకానికి ఇస్తాడు యేసుక్రీస్తు. కానీ ఒక్క ఆదివారం వెళ్తేనే మాత్రం పరలోకానికి ఇస్తారా? ఒక్కరోజు పనికి వెళ్తేనే, లేకపోతే పని చేయకుండా చేస్తే మనకి కూలి ఉన్నప్పుడు దేవుని కొరకు నువ్వు బ్రతకకపోతే పరలోకానికి ఎలాగిస్తాడండి? ఆయన చెప్పాడండి, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి ప్రకటించమన్నాడు సువార్త. మనం క్రైస్తవం కదా, మనం పక్కూరు కానీ అలాగే అడ్డంకి కానీ అలాగే మన పక్కూరు ఉంది, సువార్త ప్రకటిస్తున్నారా అంటే లేదని చెప్పవచ్చు. మనం క్రీస్తులాగా ఉంటేనే ఆయన మనం చూసి అనేక మంది అన్యజనులు మారుతారండి. కనుక మనమంతా క్రీస్తు అడుగుజాడలో నడుస్తేనే అనేక మంది మనం సువార్త చెప్తే మారుతారు. కనుక క్రీస్తు లాగా మనం బ్రతకాలి, మనం పరిశుద్ధంగా నిర్దోషిగా బ్రతకాలి. దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన కూడా తన పిల్లలు పరిశుద్ధంగా నిర్దోషిగా బ్రతకాలని కోరుకున్నాడు. కానీ క్రైస్తవులు చూస్తే అలాగ బ్రతుకుతున్నారా అంటే మందుకి, చుట్టుకి, సిగరెట్కి, ఇలాగే గుట్కాకి బానిస అయిపోతున్నారండి. ఇలాగా తాగుడికి, అలాగే వ్యభిచారానికి, దొంగతనానికి, చెప్పుడు మాటలకి, అబద్ధ సాక్ష్యానికి ఇలాగా మాట్లాడి దేవునికి నుంచి దూరం అయిపోతున్నారు. దేవుడు పరిశుద్ధంగా తన పిల్లలు కూడా కావాలని కోరుకున్నాడు. అప్పుడే మనం పరలోకాన్ని చేరుకుంటాం. ఇటువంటి వ్యసనాలకి మనం ఉంటే పరలోకాన్ని చేరుకోలేమండి. బైబిల్ సెలవిస్తుంది, పరిశుద్ధంగా ఉన్నవారే పరలోకాన్ని చేరుకుంటారని బైబిల్ సెలవిస్తుందండి. అలాగే ఈ మందుకి, అలాగే బానిసకి, అలాగే సిగరెట్ తాగే వాళ్ళకి పరలోకం లేదని బైబిల్ సెలవిస్తుంది. మొదటి కొరింథీ పత్రిక ఆరు అధ్యాయము పదవ వచనంలో సెలవిస్తుందండి. తాగుబోతులకి పరలోకం లేదని సెలవిస్తుంది. కనుక మనమంతా పరిశుద్ధంగా ఎటువంటి వ్యసనాలకి బానిస లేకుండా క్రీస్తులాగా మనం పరిశుద్ధంగా బ్రతికితేనే పరలోకానికి చేరుకుంటాము. మేమంతా క్రైస్తవులం కదా, మేమంతా స్వర్గాన్ని చేరుకుంటామని అనుకుంటున్నారు క్రైస్తవులు. అలాగే ఎప్పుడు అనుకోవద్దండి. బైబిల్ చదవండి, బైబిల్లో ఏముందని ఒకసారి గ్రహించండి. మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిది వచనం సెలవిస్తుంది. ఏమనగా నీతిమంతుడే రక్షింపబడడం దుర్లభమైతే భక్తిహీనులు రక్షింపబడడం కష్టమని బైబిల్ సెలవిస్తుంది. మనము నీతిమంతులం కదా, యేసుక్రీస్తు నమ్ముకున్నాం కదా, బైబిల్ చదువుతున్నాం కదా, మేము పరలోకానికి ఇస్తాడంటే అవుదండి. బైబిల్ ఒకసారి చదవండి, బైబిల్ ఏమని ఉందో చదివితేనే మీకు అర్థమవుతుంది.
అలాగే బైబిల్ ఇలా సెలవిస్తుంది, పరలోకానికి కొద్ది మందే వెళ్తారని బైబిల్ సెలవిస్తుంది. కనుక ఆ కొద్ది మందిలో నువ్వున్నావా? దేవుని కొరకు నువ్వు బ్రతుకుతున్నావా? మారు మనసు కలిగి నువ్వు బ్రతుకుతున్నావు? ఒకసారి ఆలోచించు. ఇదే అనుకూల సమయం. ఎందుకంటే ఇప్పుడున్న నువ్వు రేపేం సంభవిస్తుందో నీకు తెలియదు. కనుక ఎన్నెన్నో ఘోరాలు, ఎన్నెన్నో మానభంగాలు, ఇలాగా ఎన్నెన్నో రోజు రోజుకి హత్యలు, మానభంగాలు జరుగుతున్నాయి. అలాగే రోజు వార్తాపత్రికలు చూస్తుంటే యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, అలాగే ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయండి. ఇప్పుడున్న నువ్వు రేపేం సంభవిస్తుందో తెలియదు. కనుక ఇప్పుడు నీ మారు మనసు కలిగి క్రీస్తు నమ్ముకుంటేనే ఆ పరలోకాన్ని చేరుకుంటామండి. క్రీస్తు లాంటి మనసు కలిగి బ్రతికితేనే, సమాపణ కలిగి ప్రేమ కలిగి బ్రతకాలి. మనం క్రైస్తవులమని సత్యాన్ని ప్రకారంగా బ్రతకాలి, సత్యాన్ని స్తంభం వల్లే బ్రతకాలండి. అలాగే క్రైస్తవులమని చెప్పుకుంటున్నారు కానీ తోటి పొరుగుంటి వారిని ప్రేమించట్లేదు, ద్వేషిస్తున్నారు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడండి క్రీస్తు. అలాగే మనం తోటి వారిని ప్రేమించాలి, నిన్ను వలె నీ పొరుగు వారిని జాలి చూపించాలి. అలాగే నీ వస్త్రాన్ని ఇవ్వమన్నాడు, నీ అతనికి ఆదరించుకోమన్నాడు. కనుక క్రీస్తు చెప్పిన మాటల ప్రకారం మన తోటి వారిని, అలాగే మన శత్రువుని, మన పొరుగింటి వారిని ప్రేమ కలిగి అలాగే అనేక మందిని సువార్త ప్రకటించమన్నాడు. మనమంతా క్రీస్తు మాట ప్రకారం అనేక మంది సువార్త ప్రకటిద్దాం. అలాగే క్రీస్తు రాకొరకు మనమంతా సిద్ధపడి కలిగి ఉండాలి. క్రీస్తు త్వరగా రాబోతున్నాడు కనుక యేసుక్రీస్తు సూచనలు జరుగుతున్నాయి. కనుక క్రీస్తు రాకమునుపే నువ్వు మారు మనసు కలిగి క్రీస్తు కొరకు బ్రతికితే ఆ పరలోకాన్ని చేరుకుంటాము. మాది ఈ సంఘం, మాది ఆ సంఘం మీరు అనుకోకుండా క్రైస్తవులమంతా ఒకటే, క్రీస్తుని ఒకటే నమ్ముకున్నాము. అలాగే మనమంతా బాప్తిసం ఒకటే, విశ్వాసం ఒకటే, మనం నమ్ముకున్న దేవుడు ఒక్కడే. కనుక మనమంతా ఐక్యత కలిగి ఉండాలని బైబిల్ సెలవిస్తుంది. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఆరు వచనంలో సెలవిస్తుంది. కనుక క్రైస్తవులమైన అని మనమంతా డినామినేషన్కి చూడొద్దు. మనమంతా ఐక్యత కలిగి క్రీస్తు కొరకు పోరాడి బ్రతికి క్రీస్తు రాకమునుపే మనమంతా మారు మనసు కలిగి పరలోకాన్ని చేరుకుందాం.